Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క అభిషేకం మీ అందరిపైకి దిగి రాబోతుంది. దేవుని యొక్క ఆత్మ మిమ్మును కమ్ముకోబోతుంది. Praise the Lord, hallelujah. దేవుని యొక్క జీవం మీ లోపలికి విడుదల కాబోతుంది. Welcome Holy Spirit, welcome Holy Spirit. రోషలి కరజుదరవే. దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క అభిషేకం మనలను కమ్ముకోబోతుంది. రీడ్రైర్యు రికలష కుర్ర దశ ధరవే. సహోదరుడా లూకా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. లూకా, భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నావు. ఆ వ్యాధిని ఎవరికీ చెప్పుకోలేక బాధపడుతున్నావు. రిటే ల్యూటి రిషు కర్ర సధర్ యనంద్రుదవే. ఇదిగో ప్రభు యొక్క ఆత్మ రిటల్ యూరి క్రిజ ధుర నమరే నీ మీదకు విడుదలవుతుంది. దేవుని శక్తితో నువ్వు నింపబడుతున్నావు. ఇప్పుడే ప్రభు నీ శరీరంలోనికి విడుదలవుతున్నాడు. నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రభు దయచేచున్నాడు. రికే షోల రబ రిన్యన్ రోషకర హదసందరవే. Thank you master. Praise the Lord, hallelujah. సహోదరుడా రాకేష్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి ఉన్నావు. ఇదిగో మళ్ళీ ప్రభు యొద్దకు ప్రభు రమ్మని పిలుస్తున్నాడు. ఆయన యొక్క అభిషేకం నీ పైకి విడుదలవుతుంది. ఆయన కొరకు నీవు ఆశపడితే, ఆయనను వెతికితే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కోరి మెలియుడిరి షర హదసద్ర ఖండ్రెలియన్ అందుసధర వెంట్రెభి కరాసుధరవే. సహోదరి రీట్రెల్యూటి కరసద రీటా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రీటా, ఇదిగో నా కృప కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అని బాధతో బెంగతో ఉన్నావు. రీటా, ప్రభునితో మాట్లాడుతున్నాడు. దిగులు పడుకో, నీ బిడ్డల విషయమై నేను చూసుకోబోతున్నాను, నేను ఆశీర్వదించబోతున్నాను, వారిని ఉన్నత స్థానంలో పెట్టబోతున్నాను. నీ కన్నీళ్లు తుడిచివేయబడుతున్నాయి. రెమ్యూటిలి బ్యూరక్ సధారవే. నేనున్నాను నీ పక్షముగా, నేను నీకు సహాయం చేయబోతున్నాను. దిగులు పడుకో. రిభియ డ్రోరా రియాలా రాజా కర్ యనంద్రుద ట్రెబియోషికరవే. Thank you Lord. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైన ఆత్మను కృమ్మరించండి నాయన. పరిశుద్ధ అభిషేకం ఇక్కడ విడుదల చేయమని ప్రార్థిస్తున్నాను. దేవుని యొక్క ఆత్మ ఇక్కడ కృమ్మరించబడునుగాక. మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని యొక్క అభిషేకం మీ అందరిపైకి దిగి వస్తుంది. ఆమేన్. ప్రభు తన యొక్క శక్తి ద్వారా ఆశ్చర్యమైన కార్యాలు మీ పట్ల జరిగించబోతున్నాడు. Amen. Praise the Lord, hallelujah, hallelujah. ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. చిత్తూరు నుండి విమల దైవజనులైన Seeyonuraju గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయ్యా, నా కుమార్తె బిఎస్సి నర్సింగ్ చేస్తూ చాలాసార్లు ఎగ్జామ్స్ రాస్తూనే ఉంది కానీ పాస్ అవ్వలేదు. మేము చాలా బాధపడుతూ కన్నీటిలో మునిగిపోయాం. ఎందుకంటే నా కుమార్తె భవిష్యత్తు ఏమైపోతుందో అని దిగులుతో ఉండగా ఒకసారి టీవీలో వస్తున్న మీ వర్తమానం చూశాం. వెంటనే మీకు కాల్ చేసి ప్రార్థన చేయించుకున్నాం. దేవుడు కొన్ని రోజుల్లోనే నా బిడ్డను వెంటనే పాస్ అయ్యేలా చేశారు. దేవుని యొక్క కృపను బట్టి, దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమను చెల్లించుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యాధే కావచ్చు, ఒక ఉద్యోగం కొరకే కావచ్చు, చేతబడి శక్తులే కావచ్చు, అది ఏ విధమైన సమస్య అంటే కానివ్వండి, దేవుడు విడిపించటానికి సమర్థుడై ఉన్నాడు. Amen. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మీరు ఎటువంటి ప్రాబ్లంలో బాధపడుతున్నా సరే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సెలవిస్తున్నాడో. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. కొన్ని వందల మంది కాల్ చేస్తూ ఉంటారు. అయినా కాల్ కలవకపోయినా తర్వాత అయినా సరే మీరు కాల్ చేయండి. కాల్ కలిసింది అంటే దేవుడు మీకు సమీపముగా ఉన్నాడు అని అర్థం. దేవుడు మీకు విడుదల చేస్తున్నాడు అని అర్థం. తప్పకుండా కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. Amen. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానానికి వెళదాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్న అద్భుతమైన వర్తమానం, జగడము పోయెను పగడము దొరికెను. ఆమేన్. జగడము పోయెను పగడము దొరికెను. జగడము అంటే మీకు తెలుసు కదా, జగడము అంటే గొడవ, గందరగోళం. స్తోత్రం, హల్లెలూయా. గొడవ పోయిందట, గందరగోళం పోయిందట, అసమాధానం పోయిందట, పగడము దొరికెను. పగడము అనగా తెలుసా మీకు? వజ్రము. దేవునికి స్తోత్రం. వజ్రము, వైఢూర్యము, మణి, మాణిక్యం. ప్రియ దేవుని బిడ్డ, జగడము పోవాలి మన జీవితంలో, పగడము దొరకాలి. అది ఎట్లా, ఏ విధంగా అంటే, జీవితంలో మనశ్శాంతి మనలో చాలా మందికి కొదువైపోయింది, కరువైపోయింది కదా. ఎందుకు అంటే తెల్లారితే సమస్యలు, తెల్లారితే గొడవలు, తెల్లారితే గందరగోళం. దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ గందరగోళం, ఆ జగడం దేవుడు తొలగిస్తున్నాడు. Praise the lord. దేవుడు తన అత్యధికమైన అత్యధికమైన శక్తి చేత నీకు వజ్రం లాంటి లైఫ్ ఇవ్వబోతున్నాడు. ఆమేన్. నీకు వైడూర్యం లాంటి లైఫ్ ఇవ్వబోతున్నాడు. అదే దీని యొక్క అర్థం. దేవునికి స్తోత్రం. వర్తమానానికి వెళదాం. ఏ విధముగా దేవుడు మనల్ని ఆశీర్వాదకరమైన వజ్రముగా మనల్ని మార్చివేయబోతున్నాడో, ఏ విధముగా మనలను జగడములో నుంచి పగడము యొద్దకు ఎలా నడిపిస్తున్నాడో కొన్ని నిమిషాల్లోనే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. Amen. Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి కొన్ని వచనాలు అక్కడ చదివితే అక్కడ ఒక సందర్భం కనిపిస్తుంది. అది ఏమి సందర్భమో తెలుసా? ఇస్సాకు, అబ్రహాము కుమారుడైన ఇస్సాకు గురించి అక్కడ వ్రాయబడి ఉంది. ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికెను. అంటే అది కొండల ప్రాంతం, ఎడారి ప్రాంతం. అలాంటి ప్రాంతంలో నీళ్లు దొరకడము అంటే చాలా కష్టం, చాలా కష్టం. అలాంటి ప్రయాసతో కూడిన ప్రాంతములో ప్రయాసపడి ఒక నీళ్ల బావిని త్రవ్వి, త్రవ్వగా నీళ్లు దొరకడం ఆయన కృప. నీళ్లు దొరికాయి. దొరికిన తర్వాత ప్రశాంతంగా నీళ్లు త్రాగటానికి ఉందా? లేదు. ఏమి జరిగింది మరి? శత్రువు వచ్చాడు అక్కడికి గలిబిలి చేయటానికి. అప్పుడు గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో జగ్గడమాడి. వర్తమానం ఎక్కడి నుంచే బయలుదేరింది, వర్తమానం ఎక్కడి నుంచే ప్రారంభమైంది, వర్తమానం యొక్క అంశం ఇక్కడే దొరికినది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో జగడమాడి ఈ నీరు మాదే అన్నారు.
ఈ నీరు మాదే, ఈ బావి మాదే అన్నారు. చూసారండి, ప్రయాసపడి తవ్వుకున్నారు, ప్రయాసపడి సంపాదించుకున్నారు. కానీ శత్రువు వచ్చి ఏమంటున్నాడు? మాదే, మాకు కావాలిది, మీరు వెళ్ళిపోండి అంటున్నారు. ఎంత బాధాకరమైన విషయం అండి. మన జీవితంలో కొన్నిసార్లు పరిస్థితులు ఎలా మారిపోతాయంటే, మనం సంపాదించుకున్నది ఒకడు వచ్చి అన్యాయంగా ఎత్తుకుని పోతాడండి. ఎంత బాధ! మనము సంపాదించుకున్నది, మనము తినాల్సింది, మనము అనుభవించాల్సింది మరొకడు వచ్చి ఎత్తుకుపోతూ ఉంటే మనము గొడవ పెట్టుకోవాలా, వదిలేయాలా? ఏంటి పరిస్థితి? గందరగోళం సృష్టించబడుతుంది, మనసు గలిబిలి చెందుతూ ఉంటుంది. ఒక ప్రక్కన పరిశుద్ధాత్మ దేవుడు నెమ్మదించు నెమ్మదించు అంటా ఉంటాడు. ఒక ప్రక్కన సాతాను చెప్తాడు, వాడు అన్యాయంగా నీ వస్తువుని ఎత్తుకుపోతున్నాడు కదా, గట్టిగా జగడమాడు, గందరగోళం సృష్టించు, నీకు నోరు లేదా, ఇలా మాట్లాడుతూ ఉంటే మనం రెచ్చిపోతాం సాధారణంగా. నో నో నో, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడైతే నీవు నష్టపోతున్నావో అక్కడే నీకు ఆశీర్వాదం కలిగించబోతున్నాడు. ఎక్కడైతే నీకు అన్యాయం జరుగుతుందో అక్కడే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఎక్కడైతే జగడము జరుగుతుందో అక్కడ నీకు పగడము దొరుకున్నట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ఎక్కడైతే అన్యాయం నీకు జరుగుతుందో అక్కడ న్యాయాన్ని సృష్టించబోతున్నాడు. ఎక్కడైతే నువ్వు లాస్ అయిపోతున్నావో అక్కడే నిన్ను లాభముతో ముంచేయబోతున్నాడు. Amen. Praise the Lord. Hallelujah. Yes, సర్వాధికారి అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, దేనినైనా మార్చేయగల సమర్థుడు, ఏ కార్యమైనా చేయగలవాడు, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా మార్చేస్తాడు. నీ లైఫ్లో దేనికి దిగులు పడాల్సిన పని లేదు. జస్ట్ వెయిట్ అండ్ సీ, వేచి చూడంతే దేవుడు ఏం చేయబోతున్నాడా. ఖచ్చితంగా శత్రువు వచ్చి నీ మీద జగడమాడుతున్నప్పుడు నీవు మౌనంగా ఉండు చాలు. Praise the Lord. ఒకవేళ అన్యాయంగా నీది ఎత్తుకుని పోతుంటే మౌనంగా ఉండు చాలు. వంద రెట్ల ఆశీర్వాదంతో దేవుడు నిన్ను నింపబోతున్నాడా. ఆమేన్. ఈరోజు నువ్వు నష్టపోతున్నావా? ఈరోజు నీకు అన్యాయం జరుగుతుందా? నీ భర్త వలన నీకు అన్యాయం జరగవచ్చు, నీ భార్య వలన నీకు అన్యాయం జరగవచ్చు, నీ పిల్లల వలన నీకు అన్యాయం జరగవచ్చు, నీ పొరుగు వారి వలన అన్యాయం జరగవచ్చు. దిగ్గులు పడకో, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నీ జీవితాన్ని వజ్రాల గనిలా మార్చేయబోతున్నాడు. నీ జీవితాన్ని, నీ జీవితపు గమ్యస్థానాన్ని వజ్రాలు, వైడూర్యాలు, మణిలు, మాణిక్యాలుగా మార్చేయబోతున్నాడు. గనిలోనికి నడిపిస్తూ ఉన్నాడని గుర్తించు. దేవునికి స్తోత్రం. నీ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దిగులు పడకో, అన్యాయాన్ని తలంచకు.
భయపడకో, కృంగిపోవలసిన అవసరం అస్సలే లేదో. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. అప్పుడు ఇస్సాకు కాపరులు ఏం చేశారు? వదిలేశారు. ఎందుకో తెలుసా? ఇస్సాకు అన్నాడు, వారు జగడమాడుతున్నారా, వదిలేయండి, విడిచిపెట్టండి. తర్వాత ఇంకా ముందుకు చదువుకుంటూ వెళ్తే తర్వాత మళ్ళీ మరికొంత దూరం వెళ్ళిపోయి మరికొంత దూరం వచ్చి మళ్ళీ ఒక బావిని త్రవ్వితే అక్కడకు వచ్చి కూడా గొడవ పెట్టారట, జగడమాడారు, జగడమాడారు. ఇస్సాకు ఏమంటున్నాడు? దేవుని యొక్క ఆత్మను అనుసరించి నడుచుచూ ఉన్న ఇస్సాకు, దేవుని యొక్క గైడెన్స్ తీసుకుంటున్న ఇస్సాకు ఆశీర్వాదమునకు నడిపించబడుతున్నాడు. అది గ్రహించగలుగుతున్నాడు. వీళ్ళు దీన్ని ఎత్తుకుపోతే నాకేమీ పర్వాలేదు, సర్వ ప్రపంచాన్ని నిర్మించిన నా దేవుడు నాకుండగా ఇది ఎంత వెళ్ళిపోయినా పర్వాలేదు, ఇది నష్టం కలిగినా పర్వాలేదు, నేను డబల్ ఆశీర్వాదాన్ని పొందుకుంటాను అనుకున్నాడు ఇస్సాకు. అందుకే జగడమాడనివ్వలేదు. తీసుకుంటారా శత్రువులు, తీసుకొని మన దేవుడు మనకున్నాడో, మీరు దిగులు పడొద్దో, వచ్చేసేయండి అన్నాడు ఇస్సాకు. దేవునికి స్తోత్రం. మరొక ప్రాంతానికి వెళ్ళి మళ్ళీ తవ్వారు. మళ్ళీ తవ్వితే అక్కడ కూడా జలములు ఉబుకుకుంటూ వచ్చేస్తున్నాయి. ఆమేన్. ఆ తదుపరి ఆ తర్వాత ఆ గెరారు కాపర్లు రాలేదు. Praise the lord, hallelujah. ఇస్సాకు దాసులు ఇక దేవునిని స్తుతించడం మొదలుపెట్టారు. ఇస్సాకు దేవునిని స్తుతించడం మొదలుపెట్టాడు. మా దేవుడు మాకు సమాధానం కలగజేశాడు అని. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఏ విషయంలో నువ్వు సమాధానాన్ని కోల్పోయావో, ఏ విషయంలో నీకు నెమ్మది లేకుండా పోయిందో, ఏ విషయంలో నువ్వు దిగులుతో బ్రతుకుతున్నావో, దిగులు పడకో, దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. దిగులు పడకో, నీకు డబుల్ బ్లెస్సింగ్ దేవుడిస్తున్నాడు. దిగులు పడకో, నీకు గొప్ప దీవెనను ప్రభువు కలగజేస్తున్నాడు. భయపడకో, దేవుడు తన ఆశీర్వాదపు ఊటలు నీలో కలిగించబోతున్నాడు. నీ ఆశీర్వాదం ప్రవహించడం ఆయన మొదలు పెడితే, ఆయన నిన్ను దీవించడం మొదలు పెడితే, ఇక తట్టుకోలేనంత ఆశీర్వాదాన్ని నీ మీద కృమ్మరిస్తాడు. Praise the lord, hallelujah. దానికోసము చూడ, దానికోసం చూడు. ఒక బావి కాదయ్యా, ప్రవాహాన్నిస్తాడు దేవుడు నీకు. ఒక బావి కాదు, వందల బావులు ఇస్తాడు నీకు. ఆమేన్. Praise the lord. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూస్తే, సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి. Praise the lord. అందరితో సమాధానంగా ఉండండి. సాధ్యమైనంత వరకు జగడమాడొద్దు అని అర్థం. గొడవలు వద్దు, గందరగోళం సృష్టించొద్దు, సమాధానంగా ఉండండి. వాక్యాన్ని నువ్వు అనుసరించాలని నీవు మనసులో నిశ్చయించుకుంటే అప్పుడే విజయానికి ప్రారంభం. నీవు దేవుని యొక్క మాటను గ్రహించి దేవుని యొక్క మాట ప్రకారంగా బ్రతకాలని నీవు నిశ్చయించుకుంటే దేవుడు అద్భుతము చేయడం ప్రారంభిస్తున్నాడని అర్థం. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై వచనంలో ఏమని వ్రాయబడి ఉందో తెలుసా? ఎవడైనను నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకొనగోరిన ఎడల వానికి నీ పైవస్త్రము కూడా ఇచ్చివేయుము. ఎంత బాగుందో తెలుసా ఈ మాట? చేయగలమా? జరుగుతుందా? చేయటానికి నీకు మనసు వస్తే పరిశుద్ధాత్మ దేవుడు నీలో పనిచేస్తున్నాడని అర్థం. దేవుని యొక్క వాక్యాన్ని పాటించాలనే ధైర్యం నీకుంటే, విశ్వాసం నీకు కలుగుతా ఉంటే దేవుని యొక్క ఆత్మ నీ లోపల పనిచేస్తున్నాడని అర్థం. ఖచ్చితంగా విజయాన్ని చూస్తావు. అంధకార శక్తులు నీ లోపల నుంచి పారిపోతాయి. దురాత్మ శక్తులు నీ నుంచి దూరమైపోతాయి. అపవిత్ర శక్తులు నీకు దూరమైపోతాయి. నష్టం లాభంగా మారిపోతుంది. కష్టం సుఖంగా మారిపోతుంది. ఏదైతే నష్టపోతున్నావో ఆశీర్వాదం డబల్ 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 ఆశీర్వాదం నిన్ను కమ్ముకొని నీ మీదకి రాబోతుంది. Praise the lord, హల్లెలూయా. ఈ గొప్ప కార్యం నువ్వు చూడాలంటే దేవుని యొక్క వాక్యాన్ని నీ మనసులో స్థిరపరచుకోవాలి. దేవుని యొక్క వాక్యానుసారంగా నీవు బ్రతకాలని నిశ్చయించుకోవాలి. దేవుని యొక్క వాక్యం కొరకు నిన్ను నీవే సమర్పించుకోవాలి. దేవుని వాక్యం కొరకు నీవు పానార్పణముగా పోయబడాలి. వాక్యం అనే బలిపీఠం మీదకి వెళితే ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధపడాలి. అలాంటి సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదించటానికి మొదలు పెడతాడు. దేవుడు నిన్ను అభివృద్ధి చేయటానికి మొదలు పెడతాడు. దేవుడు నీకు సుఖం ఇవ్వటానికి మొదలు పెడతాడు. దేవుడు నీకు సంతోషం ఇవ్వటానికి మొదలు పెడతాడు. నీ ఆశీర్వాదాలు అవధులు లేకుండా అభివృద్ధి చెందుతాయి. హల్లెలూయా. ఆశీర్వాదపు ఊటలు బయలుదేరుతాయి. జీవపు ఊటలు బయలుదేరుతాయి. నీవు కండ్లు మూసి కండ్లు తెరిచే లోపు ఆశీర్వాదం కనిపిస్తుంది. నీవు అడుగు తీసి అడుగు వేసే లోపు దేవుని యొక్క శక్తి కనిపిస్తుంది. నీవు ఇంటిలోనికి వెళ్ళినప్పుడు దీవించబడతావు, బయటికి వచ్చినప్పుడు దీవించబడతావు. కారణం, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? సమాధానకర్తయగు ప్రభువుని వెంబడించు, అప్పుడు నీకు సంతోషం కలుగుతుంది. ఆమేన్. Praise the lord. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం.
మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చూస్తే అక్కడ ఏమని వ్రాయబడిందో తెలుసా? నా నామము నిమిత్తం అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రునైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచి పెట్టిన ప్రతివాడు, ప్రతివాడు, ఒక్కడ మాత్రమే కాదు, ప్రతివాడు నూరు రెట్లు ఇహ మందు, ఇహ మందు నూరు రెట్లు. Praise the lord. ఇదియుగాక పరమందు నిత్య జీవమును స్వతంత్రించుకొనును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు కొరకు నువ్వు ఏది కోల్పోయినా అది నష్టంగా అనుకోకు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావు. నీ క్రీస్తు నిమిత్తం, నీవు నమ్ముకున్న దేవుని నిమిత్తం, నీవు నమ్ముకున్న ప్రభు నిమిత్తం ఒకటి కోల్పోతే వందను దేవుడు వంద ఇస్తాడు. వంద. నువ్వు లక్షను కోల్పోతే వంద రెట్లు తిరిగి నీకు ఇస్తాడు, కోటి రూపాయలు ఇస్తాడు. ఆమేన్. Praise the lord. ఇహమందు నా నిమిత్తం, నా నిమిత్తం, సువార్త నిమిత్తం. హల్లెలూయా. బంధువుల్ని కోల్పోతే దేవుడు వంద రెట్లు ఇస్తాడు. స్నేహితులను కోల్పోతే వంద రెట్లు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరితోనూ వ్యాజ్యం ఆడొద్దు, ఎవరితోనూ గందరగోళం పెట్టుకోవద్దు, ఎవరితోనూ గొడవలకు దిగవద్దు. ఎందుకంటే మన ప్రభు ప్రేమస్వరూపి, సమాధానానికి కర్త. ఆయన కార్యం చేస్తాడు. ఎలా చేస్తాడో తెలుసా? సైలెంట్గా చేస్తాడు. అవతల వాడికి అర్థం కాదు, ఏమి జరుగుతుందో తెలియదు, దేవుడు ఎలా చేయబోతున్నాడో తెలియదు. మహత్తరమైన కార్యాలు మాత్రం జరుగుతాయి. ఒక విధ్వంసాన్ని దేవుడు సృష్టిస్తాడు. ఎట్లా? ఏమీ తెలియకుండానే సృష్టిస్తాడు. మనుషుడెవ్వడు దాన్ని గ్రహించలేడు. కానీ నీవు మాత్రం సమాధానకర్త అయిన దేవుని యొద్ద ఆయన పాదముల దగ్గర గడపాలి. ఆమేన్. Praise the lord. హల్లెలూయా. ఆయన పాదాల దగ్గర నువ్వు గడిపితే, ఆయన పాదాలను నువ్వు పట్టుకుంటే, ఆయన శరణు నువ్వు కోరుకుంటే విజయం నీ దగ్గరికి వస్తుంది, ఆశీర్వాదం నీ దగ్గరికి వస్తుంది. నేను ప్రభు నిమిత్తం కోల్పోతాను, నేను ప్రభు నిమిత్తం నష్టపోయినా పర్వాలేదు అనుకుంటే ప్రభు నీకు దానిని లాభదాయకంగా మార్చేబోతున్నాడు. ప్రభు నిమిత్తం ఏదైతే కోల్పోతున్నావో వంద రెట్లు జీవితాన్ని, వంద రెట్లు ఆశీర్వాదాన్ని, వంద రెట్లు మధురమైన జీవితాన్ని, వంద రెట్లు పగడములాంటి అంటే వజ్రములాంటి లైఫ్ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. Praise the lord. Hallelujah.
దేవుడున్నాడు నీకు, దిగులు పడక. ప్రభు ఉన్నాడు నీకు, భయపడక. ఆశీర్వాదాలు నీ వెంటే వస్తున్నాయి నీకు, దిగులు పడకు. వ్యాధి నిన్ను విడిచిపోతుంది, రోగం నిన్ను విడిచిపోతుంది, చేతబడి శక్తులు నిన్ను వదిలిపోతాయి. ఎటువంటి సమస్య ఉన్నా సరే, ఆర్థికపరమైన ఇబ్బందులైనా సరే నిన్ను విడిచిపోతాయి. దేవుని యొక్క ఆత్మను అనుసరించి నువ్వు నడుచుకుంటే చాలా. ఆమేన్. కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. Thank you master. లిటర్ వేర్ you తిరియ రమార ట్రెల్యూడీకర అదుషన్ ధోర సధర్యనందరవే. సహోదరి భాష్య దేవునితో మాట్లాడుతున్నాడు. భాష్య, పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడు. ఇదిగో నాలుగు సంవత్సరాలుగా పిల్లలు లేరు, ఇప్పుడే ప్రభు నిన్ను తాకుతున్నాడు. నీ గర్భంలో ఒక అద్భుతాన్ని ప్రభు సృష్టిస్తున్నాడు. ఆయన ఆత్మ ద్వారా ఒక నూతనమైన కార్యాన్ని నువ్వు పొందుకుంటున్నావు. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు. ఇప్పుడే తన శక్తి చేత ఒక కార్యం నీ పట్ల జరుగుతుంది. దిగులు పడకో. రోజుడెలి కృత ధర్యనందృశ్య కనమ సందురల ధర్యనందరవే. సహోదరి హాస్య దేవునితో మాట్లాడుతున్నాడు. హాస్య, ఇదిగో ఆయన కృప నీ మీదకు వస్తుంది. ఇదిగో భయంకరమైన దురాత్మల చేత బాధపడుతున్నావు నీవు, చేతబడి శక్తుల చేత బాధపడుతున్నావు. హాస్య, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడు. ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. రాత్రులు భయంకరమైన కలలు వస్తున్నాయి నీకు. ఇదిగో నీవు చీకటిని చూస్తే భయం, మిడ్ నైట్లో భయపడతావు. ప్రియా దేవుని బిడ్డ, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడే నిన్ను విడుదల చేస్తున్నాడు. హాస్య రోక్లెంట్రెమ్మె యుటిక రసదర ఎట్రెలి కమాంద్రవే రిషాలాకరయంద్రుథ. సహోదరి త్రిష దేవునితో మాట్లాడుతున్నాడు. త్రిష, ఇదిగో దేవునికి దూరం అయిపోతున్నావు కదా, దేవునికి దూరంగా బ్రతుకుతున్నావు కదా, ఇదిగో నీకొక భయంకరమైన వ్యాధి ఉంది. ఆ వ్యాధి తగ్గాలి అంటే దేవుని వెదిక ఆయన యొద్దకే రావాలి. నీవు దేవునికి దూరం అయిపోయినంత వరకు ఆ వ్యాధి నీ నుండి పోదో, తొలగిపోవడం లేదో. ఆయన కృపను పిలుస్తుంది. రిక్లో ట్రైషు రిక మరజుదర్ డ్రైక్లు తరుయనంద్రదాశుకరవే. సహోదరుడా లూథర్ దేవునితో మాట్లాడుతున్నాడు. లూథర్, ఇదిగో దేవుని కొరకు బ్రతకాలనే ఆశ నీకుంది, కానీ బ్రతకలేకపోతున్నావు. దేవుని కొరకు త్యాగం చేసుకోవాలని ఆశ ఉంది, కానీ త్యాగం చేసుకోలేకపోతున్నావు. ఇదిగో నీకు నీవు సంపాదించిన ధనం ఎటు పోతుందో నీకు అర్థం కావడం లేదు. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, ఆయన చెంతకు పిలుస్తున్నాడు. ఆయన మహిమ కొరకు నీవు ఉపయోగపడితే, నీ ధనాన్ని ఆయన కొరకు నీవు ఉపయోగిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి మొదలు పెట్టబోతున్నాడు. ధైర్యం కలిగిండో, దేవుని యొక్క మహిమ నీ మీదకు ఉదయిస్తుంది. క్లిటామరియనన్ రోషకరే ఎల్యారా హకృతని అనందురవే. Thank you Jesus. దేవుని యొక్క అభిషేకం ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి, ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపైకి విడుదలవుతుంది. ఇదిగో పరలోకపు అభిషేకం మిమ్మల్ని కమ్ముకుంటుంది. విడుదలను చూస్తున్నారు మీరు. అద్భుతాలు సృష్టిస్తున్నాడు దేవుడు, అద్భుతాలు సృష్టిస్తున్నాడు. గొప్ప విడుదలను మీరు చూస్తున్నారు. క్లంట్రు షబిరా బాబా బాబా. Thank you Jesus. ఈ సమయంలో ప్రతి ఒక్కరిని మీరు దర్శిస్తున్నందుకు వందనాలు నాయన. నీ కృప చేత నింపండి, అభిషేకించండి. మహత్తరమైన కార్యాలు మీరు చేస్తున్నందుకు వందనాలు తెలియజేసుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా ఆయన ఏ విధంగా అద్భుతాలు చేస్తున్నారో మీరు చూస్తున్నారు కదా. ఈ సమయాన్ని మిస్ అవ్వకండి. పరిశుద్ధాత్మ కొరకు, పరిశుద్ధాత్మ యొక్క అద్భుత కార్యాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబరుకి కాల్ చేయండి. కాల్ కలవకపోవచ్చు, తర్వాత అయినా కాల్ చేయండి. కాల్ కలిసిందంటే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దర్శిస్తాడు. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి రింగ్ అయినా పర్వాలేదు, మళ్ళీ మీకు కాల్ వస్తుంది. మీరేం టెన్షన్ పడకండి, ధైర్యం కలిగి ఉండండి. దేవుడు మీకు గొప్ప విడుదలను కలగజేస్తున్నాడు. Amen. Praise the Lord. Hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే హైదరాబాద్లో నన్ను కలవచ్చు, కాకినాడలో కలవచ్చు. తప్పకుండా కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే మీలో ఎవరైనా నన్ను మీటింగ్కి పిలవాలి అనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. దైవ చిత్తానుసారంగా మీకు డేట్ ఇస్తాను. తప్పకుండా దేవుని యొక్క చిత్తాన్ని మీరు నెరవేర్చుకుంటారు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యమైన విషయం, మందిరం నిర్మాణంలో ఉంది. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడని గుర్తెరిగి మందిర విషయంలో ముందుకు రండి. మీ చేతులను మందిర నిర్మాణం కలపండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించబోతున్నాడు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. దేవుడు మీ పిల్లల్ని దీవించబోతున్నాడు. మందిర నిర్మాణం విషయంలో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? నీ మందిరమును గూర్చిన ఆశ నన్ను భక్షించుచున్నది అని వ్రాయబడి ఉంది. ఎందుకో తెలుసా? మందిరం విషయంలో ఎవరైతే ఆశపడతారో దేవుడు బహుగా దీవిస్తాడు. ఎందుకంటే అది దైవ చిత్తం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మందిరం విషయంలో తప్పకుండా మీ చేతులను కలపండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.
స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగుతుంది. తప్పకుండా రండి. ప్రతి నెల నాలుగవ శనివారం కాకినాడ గెత్సెమనే వనములో జరుగుతుంది. తప్పకుండా వచ్చి దేవుని యొక్క అభిషేకం పొందండి, గొప్ప విడుదల పొందండి. ఆమెన్.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.